Hello my YouTube family, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం చేస్తున్నాను. ముందుగా సగ్గుబియ్యాన్ని ఒక వన్ అవర్ నానబెట్టుకోండి. పాలు కూడా వేడి చేసి సైడ్కి పెట్టుకోండి. పెసరపప్పును కొంచెం లైట్గా వేయించుకుంటున్నాను. ఏమి గీ లాంటిది ఏమీ వేయకుండా ఉత్తి పెసరపప్పు మాత్రం వేయించుకుంటున్నాను. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయితే చాలు, బ్రౌన్ కలర్ వస్తే చాలు. దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. బెల్లం కరిగించుకొని సైడ్కి పెట్టుకోండి. పానకం లాంటిది ఏం అవసరం లేదు మనకు, జస్ట్ బెల్లం కరిగితే చాలు. కరిగించుకొని చల్లార్చి పెట్టుకోండి సైడ్. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న సగ్గు బియ్యాన్ని బాగా బాయిల్ చేసుకోండి. ఒక యాలక్కి వేసుకున్నాను. సగ్గుబియ్యం ఇలా ట్రాన్స్పరెంట్ అయ్యి వచ్చేంత వరకు బాయిల్ చేసుకోండి. వాటర్ మీకు ఎంత మరీ చిక్కగా కావాలంటే వాటర్ కొంచెం తగ్గించేసుకొని నేను కొంచెం పలచగానే చేసాను. అందులోకి ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు కలుపుకుంటున్నాను. రెండు కొంచెం బాగా మిక్స్ చేసి కాసేపు బాయిల్ చేసుకోండి అవి రెండు. అందులోకి మనం కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ వేసుకోండి. ఇది కాసేపు బాయిల్ చేసుకున్న తర్వాత మనము పాలు వేడి చేసి పెట్టుకుందాం కదా, అది బాగా చల్లారాక వేసుకోండి, లేకపోతే పగిలిపోద్ది, పాడైపోద్ది మొత్తం, అంత టేస్ట్ ఉండదు. అందుకని బాగా చల్లారాక మాత్రమే మనము పాలు కలుపుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ మీకు ఏం కావాలో అది గీలో వేయించుకొని కలిపేసుకోవడమే. Thank you so much. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much.